This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నార్సింగ్ పురపాలక సంఘంలో ఉన్నాము. ఇక్కడ వట్టి నాగలపల్లిలో గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ చెత్తను డిస్పాచ్ చేసే సెంటర్ ఉంది. ఈ సెంటర్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఇక్కడ గార్డెనింగ్ కూడా మెయింటైన్ చేయడం ఎలా గొప్పగా ఉంది అనేది మనం గండిపేట వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షురాలు రాజశ్రీ మేడం గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇది నార్సింగి మున్సిపాలిటీలో వట్టినాగులపల్లి. ఇక్కడికి నార్సింగి మున్సిపాలిటీ వేస్ట్ అంతా వస్తుంది, సాలిడ్ వేస్ట్ అంతా. We process all their waste, wet waste compost చేస్తాము, ప్లాస్టిక్ వేస్ట్ అంతా బేలింగ్ చేసి రిజెక్ట్ వేస్ట్ అంతా ఇన్సినరేట్ చేస్తాం. ఇక్కడ మాకు ఏరియా చాలా ఏరియా ఉంది కాబట్టి గార్డెన్ చాలా బాగా వస్తుంది ఇక్కడ, because we use the same compost what we manufacture. ఆ కాంపోస్ట్ తోటి ఎంత బాగా గార్డెన్ వస్తుందో మీరే చూడగలరు. వేస్ట్ మేనేజ్మెంట్లో గార్డెన్ ఉంటేనే మా ఎంప్లాయీస్కి చాలా బాగుంటుంది, వచ్చి చూసే వాళ్ళకి కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది కదా. అందుకని we usually we maintain a garden. ఎక్కడైతే స్థలం బాగా ఉంటుందో మనకి, అది మళ్ళీ ఎక్స్పాన్షన్ జరిగేదాకా మేము గార్డెన్ లాగా చూస్తాము. గార్డెన్ చేసిన తర్వాత ఎందుకని ఎక్స్పాన్షన్ చేయాలంటే కొంచెం గార్డెన్ తీసేసి మళ్ళీ ఎక్స్పాన్షన్ చేసుకుంటాం. మున్సిపాలిటీ చాలా సపోర్ట్ చేస్తుందండి. ఎప్పుడన్నా మాకు నీళ్ళు అది లేనప్పుడు మున్సిపాలిటీ ఫ్రీగా వాటరింగ్ కూడా ఇస్తారు, అండ్ చాలా ప్లాంట్స్ కూడా ఫ్రీగా ఇస్తారు. అన్ని రకాల పువ్వుల చెట్లు, bamboo, then tecoma, then plumeria, all kinds of ferns and spider lilies, చాలా రకాలు ఉన్నాయి. కొంచెం వెజిటేబుల్ గార్డెన్ కూడా మా ఎంప్లాయీస్ వేసుకుంటారు వాళ్ళ హోమ్ పర్పస్ కోసం. మా ఎంప్లాయీస్ అందరూ చాలా ఇష్టం అండి వాళ్ళందరికీ గార్డెనింగ్. సో వన్ గార్డెనర్ని మేము పెట్టుకున్నాము. మిగిలింది వీళ్ళ ఫ్రీ టైంలో ఎప్పుడన్నా ఫ్రీగా ఉంటే వాళ్ళు వచ్చి గార్డెనింగ్ చేసుకుంటారు. వాళ్ళే పండించుకుంటారు, వాళ్ళే తీసుకెళ్తారు. ఇది మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం. We manage and maintain, but ఈ ల్యాండ్ అంతా municipal land, and then they give us a lot of support కాబట్టి వాళ్ళు ఆఫీసర్స్ని, వాళ్ళ వాళ్ళ స్టాఫ్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటారు. వాళ్ళకి అవేర్నెస్ ట్రైనింగ్ కూడా ఇక్కడ ఇస్తారు మున్సిపాలిటీ వాళ్ళు. డంప్ యార్డ్లో అయితే అట్లా ఉంటుందండి, వేస్ట్ అంతా తీసుకెళ్ళి ఒక చోట డంప్ చేస్తే అదంతా వాసన వస్తా అంత కాలుష్యంతో ఉంటుంది. But this is waste processing unit కదా, ఇక్కడ వేస్ట్ రాగానే ప్రాసెస్ అయిపోతుంది వెంటనే. By evening we should process the whole waste we collect. So ఏమి బ్యాక్లాగ్ ఉండదు మాకు యూజువల్గా ఉండదు కాబట్టి చాలా నీట్గా ఉండాలి. మరి వేస్ట్ మేనేజ్మెంట్ ఫెసిలిటీ అంటే it should be waste has to be managed. ఇంకా అది డర్టీగా ఉంటే it is there is no purpose. ఇక్కడికి దగ్గర దగ్గర టెన్ టన్స్ వస్తుంది, ten tons of all kinds of waste.